అందరికి నమస్కారం అండి. ఇది చూడండి, కర్బూజా మస్క్ మిలన్ పండిస్తున్న చేనులో ఉన్నాం చూడండి. అయితే ఆల్రెడీ హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది, హార్వెస్టింగ్ చేస్తున్నారు వాళ్ళు ఈరోజు. అయితే ఏ విధంగా పండించారు, ఎన్ని రోజులకు వచ్చింది, ఏ విత్తనం వాడిర్రు, ఏ విధమైన మందులు కొట్టిర్రు, అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ హొతిబి గ్రామంలో ఉన్నాము. మన రైతన్న సంగయ్య గారు ఉన్నారు. వాళ్ళు ఒక ఎకరాలు మస్క్ మిలన్ కర్బూజా పండించారు. ఏ విధంగా పండించారు, ఏ విధంగా మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే.
ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తారు ఇది?
ఒకటి సంవత్సరం అయ్యేది అంటే ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్ వేసారా? ఇప్పుడు ఎంత వేసుకున్నారు, ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
ఒక ఎకర.
ఒక ఎకరాలు ఉన్నదా? ఆహాహా. ఇప్పుడు ఈ పంట హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది, కటింగ్ చాలు చేసారు.
అవు అవు చాలా అయింది.
ఎన్ని రోజులు అయిపోయి ఈ రోజుకు?
ఈ రోజుకు రెండు నెలలు పదిహేను దినాలు,
రెండు నెలలు, రెండు నెలలు పదిహేను రోజులు, అంటే డెబ్బై ఐదు రోజులు అయినా.
డెబ్బై ఐదు రోజులు
అంటే డెబ్బై ఐదు రోజులకు వచ్చేస్తుంది అనమాట ఇది.
వచ్చేసేది.
అంటే ఇప్పుడు ఇవి తెంపుతున్నారు కదా, మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు మీరు?
గుల్బర్గా తీసుకోవాలనుకుంటున్నాం, హైదరాబాద్.
జబ్బాన్ హైదరాబాద్, గుల్బర్గా హైదరాబాద్ చేస్తారా?
హైదరాబాద్ డైరెక్ట్ మార్కెట్ ఈఎం వీడంతా తక్కువ ధరకు అడుగుతున్నారు ఇక్కడ.
డైరెక్ట్ మార్కెటింగ్ చేస్తారు. ఇక్కడ బేరస్తులకి ఇయ్యరా? ఎందుకు అట్లా? ఆహా, అట్లనే మీరు డైరెక్ట్ చేసుకుంటున్నారు.
డైరెక్ట్ చేసుకుంటున్నాం.
ఇది దీనికి ఇప్పుడు మస్క్ మిలన్ అంటారు కదా, ఇది మొక్క పెట్టిరా మీ విత్తనాలకు వచ్చారు?
మస్తు మిలన్. లేదు మొక్కలు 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 పెట్టినాం.
మొక్క నర్సరీ నుంచి తెచ్చారా?
మొక్కలు నర్సరీకి వెళ్ళి తెచ్చినాము.
ఎంతకొక్క మొక్క పడ్డది మీకు?
అవి రెండు రూపాయలు ఇరవై పైసలు పడ్డది ఒక్కొక్కటి,
ఒక్క మొక్క వచ్చి రెండు రూపాయలు ఇరవై పైసలు.
ఇరవై పైసలు పడ్డది.
ఇప్పుడు ఇది ఎకరా ఉన్నది కదా, ఎకరాల ఎన్ని మొక్కలు పట్టినాయి మీకు?
ఎకర ఉన్నది నాలుగు వేల రెండు వందలు మొత్తం మొత్తం దానికి.
నాలుగు వేల రెండు వందలు ఈ మొత్తం దానికి. అంటే నాలుగు వేల రెండు వందలు పట్టినాయి కదా, డిస్టెన్స్ ఎంత పెట్టారు మీరు?
అంటే డిస్టెన్స్ ఏడు ఏడు ఫీట్లు ఉన్నది.
బెడ్డుకు బెడ్డుకు ఏడు ఫీట్లు, మొక్కకు మొక్కకు
బెడ్ బెడ్ ఫీట్లు, మొక్కకు మొక్కకు దేడ్ ఫీట్
దేడ్ ఫీటు, ఫీట్న్నర మొక్కకు మొక్కకు, బెడ్డుకు బెడ్డుకు ఏడు ఫీట్లు పెట్టినందుకు నాలుగు వేల రెండు వందలు పట్టినాయి అనమాట ఈ ఎకరా ఎకరకు.
ఫీట్ మొక్కకు ఏడు ఫీట్లు పట్టినాయి ఎకరాకు ఎకరాకు.
అంటే ఇది ఫస్ట్ టైం వేసారు అనమాట.
ఫస్ట్ టైం అల్లము, చెరుకు, ఇది మస్తు మిలని ఒకటి ఇప్పుడు ఈ సంవత్సరం చూసిన పెట్టి
ఏమేమి పంటలు వేస్తారు మీరు? మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
ఒక్కొక్కటి ఎన్ని కిలోల దాకా అయ్యేటట్టున్నది?
అంటే ఒకటి కిలో దేడు కిలో ఉన్నది.
ఇది దేడు కిలో కిలోన్నర పైన ఉన్నది చూడండి ఇది.
కిలో దేడు కిలో ఉన్నది ఒక్కొక్కటి.
బాగున్నది. ఇప్పుడు మీరు ఎప్పుడు వేసుకున్నారు మీరు ఇది?
డిసెంబరు నాలుగు తారీఖు.
డిసెంబర్ నాలుగు తారీఖు, అంటే ఫిబ్రవరి ఇప్పుడు ఎంత తారీఖు?
ఇది పదహారు అంతే.
అంటే డెబ్బై డెబ్బై రెండు రోజులు అయ్యాయన్నమాట. అంటే లే ఎన్ని రోజులకు వస్తుంది యాక్చువల్లీ పంట
అంటే రెండు నెలల పదిహేను దినాల అట్లా వస్తుంది వస్తుంది.
వస్తుంది?
అంటే ఈ సంవత్సరం ఏంటంటే మొగుళ్ళు అవి పడి జర వాతాకాలం వాతావరణం సరిగా లేక పంట దిగు జల్దీ రాలేదు, ఇది లేట్ అయింది.
అంటే స చలికాలం అని జల్దీ రాలేదు. అంటే అరవై అరవై ఐదు రోజులకు వస్తుంది ఎండాకాలం అయితే.
అరవై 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 ఐదుకు ఎండుకాలంలో అయితే
చలికాలం కొంచెం పది పదిహేను రోజులు ఎక్కువ అవుతుంది అనమాట.
ఎక్క ఎక్క ఎక్కువ పోయింది అది.
దీనికి మందులు ఏమైనా కొట్టిరా?
మందులు కొట్టినాము.
ఎన్నిసార్లు కొట్టిన మందులు? ఎన్నిసార్లు?
మందులు మస్తు ఏడెనిమిది సార్లు కొట్టినాం, పది సార్లు కొట్టినాం మందు.
పది సార్లు దాకా అయింది. ఎక్కువ సమస్య ఏమొస్తుంది దీనికి?
దోమ ఇంకేం మరా
దోమ, ఇంకేమేమి వస్తుంది?
దోమని ఎక్కువ దానికి వచ్చేది.
ఏమేమి మందులు కొట్టిర్రు?
మందులకి మాకంత ఐడియా లేదు. మా మా మన్మడు తెచ్చిస్తుండే, మేము మెయింటెనెన్స్ మేము చేసినాం.
అంటే ఎనిమిది పది సార్లు కొట్టారు అనమాట.
కొట్టి కొట్టినాం.
దానికి ఎక్కువ
ఎరువు ఎరువు పది సార్లు దాకా ఇడిచినాం. ఎరువు డ్రిప్పులు ఇడిచినాం.
డ్రిప్పులు ఇచ్చిర్రా?
కిలో దుక్కి అది అల్లం నేల, దుక్కి అల్లం నేల ఉండే, అల్లం వేసి అల్లం పోయిండే, దానికి రెండు సార్లు మినపలో కొట్టి బెడ్ కోసి పెట్టినాం.
స్టార్టింగ్లో దుక్కి ఎట్లా చేసుకున్నారు మీరు? అల్లం వేసింది ఉండేనా అది? ఆహా, మినీ ఫ్లో వేసి రూటర్ కొట్టి బెడ్ పోసుకున్నారు.
బెడ్ కోసి పెట్టేసి
ఈ మల్చింగ్ పేపర్ కూడా వేసుకున్నారు. ఈ దుక్కికి ఎరువులు ఏమేమి వేసుకున్నారు?
దుక్కికి ఎరువులు ఏమంటే అది అల్లం నేల ఉండే, ఆ పెంట ఎరువు వేసినాము, కోళ్ళ ఎరువు వేసింటిమి, అల్లం పడిపోయింది. అల్లం పడిపోయినాక అదే బెడ్ రెండు సార్లు రూటర్ మెనిపలో కొట్టి బెడ్ కోసి
రూటర్ కొట్టి బెడ్ పోసుకున్నారు అనమాట.
కోసి పెట్టుకున్నాం.
బెడ్ ఏడు ఫీట్ల డిస్టెన్స్ పెట్టుకున్నారు.
ఏడు ఫీట్లు డిస్టెన్స్ ఉంది.
బెడ్ మీద ఏమైనా వేసుకున్నారా మళ్ళీ?
బెడ్ మీద అది మర డిఏపి అది వేసినాం. మర
డిఏపి అది వేసుకొని డిఏపి న్యూట్రిషన్స్ బ్యాగ్ అది వేసుకున్నారు.
వేసుకొని వేసుకొని పెట్టినాం. మర
అది వేసుకొని మళ్ళీ రూటర్ కొట్టి పెట్టేసారు.
మర రూటర్ కొట్టి పెట్టేసినాం.
అంటే డ్రిప్పుల ఎరువులు ఏమేమి వేసుకున్నారు?
డ్రిప్లో అదే complex double nine nineteen nineteen triple nineteen అవి వేసినాం.
Triple triple nineteen ఇట్లా మార్చి మార్చి.
ఒకనాడు మార్చి మార్చి ఒకనాడు తప్పించి ఒకనాడు వేసినాం.
ఎన్ని కిలోలు వేసారు ఒక్కొక్కసారికి
అది నాలుగు నాలుగు కిలోలు వేస్తుంటుంది ఎకరాకు.
ఎకరాకు? ఇట్లా మళ్ళీ ఇవి ఏమైనా బోరాను ఇవన్నీ
అవి ఏడిచినాం, అవి ఇడిచినాం, బోరాన్ అవన్నీ ఇడిచినాం. మర న్యూట్రిషన్ ఇడిచినాం.
న్యూట్రిషన్స్ కూడా వేసుకున్నారు.
మర
దీనికి ఎక్కువ సమస్య ఏమొస్తుంది దీనికి పంటకు?
అంటే దోమ దోమ ఎక్కువ వస్తుంది దీనికి.
ఇంకా
దోమ రానట్లు అవి ఇవి పెట్టినాం. మర దోమలు అవి పాకెట్లు ఆ పాకెట్లు పెట్టినాం.
ఇవి ప్యాకెట్లు పెట్టారు కదా, ఇవి దోమ బాగా అంటుకునే చూడండి.
మర అంటుకునే వచ్చేది వాటికి
దోమ గురించి ఇవి మొత్తం అంటించుకున్నమాట స్టిక్కర్లు.
సీకలు పెట్టినాం.
దీనికి ఇంకా ఏమేమి సమస్యలు వస్తాయి ఎక్కువ?
ఇది వాటర్ మిలన్ కన్నా ఇది చాలా నాజుకు పంట. ఇది ఎక్కువ అంటే ఏంటంటే మొదటనే దంట అనేది తెగి ఎండిపోతుంటుంది, కుళ్ళి కుళ్ళిపోతుంటుంది దంటు.
కుళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఆకుల పైన ఏమైనా సమస్య?
ఆకులపై ఆకు ఎండిపోతుంది, ఇంకేం ఆకు అంతా ఎండిపోతుంటుంది.
దానికి మందులు స్ప్రే చేసుకున్నారు.
మందు స్ప్రే చేస్తే మరో మంచిగా అయింది.
ఇది బూడిద తెగలు వస్తుంటే
బూడిద తెగుళ్ళు ఎక్కువ వస్తాయి దానికి. దానికి ఏమైనా మందులు స్ప్రే చేయాలి దాన్ని.
మందులు స్ప్రే చేసుకుంటే చేసారు అనమాట.
అవును,
కానీ పంట అయితే బాగా పండించారు.
పంట పంట బాగా వచ్చింది.
కిలో కిలోన్నర కూడా ఉన్నాయి ఒక్కొక్కటి.
కిలో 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 దేడు కిలో ఉన్నది ఒక్కొక్కటి, కిలోన్నర ఉన్నది.
ఇది కిలోన్నర కూడా ఉన్నది చూడండి. బాగున్నది పంట. ఇప్పటివరకు ఎంత వచ్చింది మీకు పెట్టుబడి
పెట్టుబడి మాకు దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేల దాకా వచ్చింది మొత్తం.
మొత్తం? అంటే దుక్కి వచ్చే, ఎరువులు వచ్చే, విత్తనాలు వచ్చి అన్నీ టోటల్ కలిసి డెబ్బై నుంచి ఎనభై వేలు.
దుక్కి వచ్చే, పెట్రోల్ వచ్చే, అన్నీ వచ్చి డెబ్బై ఎనభై ఎనభై వేల దాకా వచ్చింది.
ఎన్ని టన్నులు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు మీరు?
అంటే పన్నెండు టన్నుల దాకా రావచ్చు, పది పన్నెండు టన్నుల దాకా రావచ్చు.
పది పన్నెండు దాకా రావచ్చు అని. ఎక్కడ చేస్తున్నారు మార్కెటింగ్ మీరు?
ఇది గుల్బర్గా లేకుంటే హైదరాబాద్ దోలియా అని అనుకుంటున్నాం.
అక్కడ ఏం ధర నడిచింది మార్కెట్లో?
అక్కడ పంతొమ్మిది ఇరవై అని అంటున్నారు, ఇరవై మీదనే పోవచ్చు.
ఇరవై మీదనే పోతుంది అనమాట. అంటే మీకు ఇంకా ట్రాన్స్పోర్టు ఇది ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కదా, హార్వెస్టింగ్ కూలీలు అది ఇవన్నీ ఇడిచిపెడితే కూడా మీకు మంచిగా ఉంటుంది అన్నమాట.
ట్రాన్స్పోర్ట్ అవి ఉంటాయి కదా, ఖర్చులు ఉంటాయి కదా. అవును అవును.
నీళ్ళు ఏ విధంగా వదులుతారు మీరు?
నీళ్ళు ది దినామిడుస్తాం, తక్కువ రాలి నీళ్ళు. ఎక్కువ ఇడిస్తే అది పంట అనేది కుళ్ళిపోయి మురిగిపోతుంది పంట. అది వద్దంటే ఒక గంట రెండు గంటలు ఇడుస్తాం, ఎక్కువలే ఎక్కువలే.
రోజుకి ఎన్ని గంటలు వదులుతారు? ఎక్కువ లేదు. ఒకటే లీటర్ ఉన్నదా, రెండు ఉన్నాయా?
ఒక ఒకటే సింగిల్ నాటలే, సింగిల్ నాటలు కానీ నాటలు కొత్తవి ఉన్నాయి.
సింగిల్ లీటర్ ఉన్నదా? ఇట్లా మల్చింగ్ పేపర్ వేసుకున్నారు మళ్ళీ.
పేపర్ వేసినాము.
పేపర్ కంపల్సరీ వేయాలా?
పేపర్ కంపల్సరీ ఉండాలి. పేపర్ లేకుంటే అంటే కాయ అనేది ఖరాబ్ అవుతుంది, రోగాలు ఎక్కువ వస్తాయి దానికి.
మళ్ళీ రోగాలు ఎక్కువ.
అట్లే పేపర్ కంపల్సరీ వేసుకోవాలి పడుతుంది.
ఎన్ని బిండెలు పట్టినాయి మీకు పేపర్లు దీనికి?
దీనికి ఆరు బిండలు పట్టినాయి.
ఆరు బిండలు. ఎంతకొక్క బిండలు తెచ్చారు?
అది పన్నెండు పదమూడు వందలు ఒక బిండలు బిండలు
పదమూడు వందలకు ఒక్క బిండలు. అంటే ఇట్లా మనుషులతో వేయించారా?
మనుషులతో నేర్పించినాం. మనుషులతో వేసి మనుషులు పాడుతోని మనం పక్కలో గుంజినాం.
మల్చింగ్ పేపర్ వేసినాకనే నారు గుచ్చుకున్నారు అనమాట.
నారు నారు పెట్టుకున్నాం.
ఇప్పుడు ఇవి తెంపుతారు కదా, ఇంకా ఇవి చాలా వదులుతున్నారు ఎందుకు ఇట్లా?
ఉన్నాయి కానీ అవి అంటే పండ్లు కాలేదు ఇంకా, పెద్ద పెద్దగా ఉన్నాయి కానీ పండ్లు కాలేదు అవి.
ఇవి పెద్ద పెద్ద అయినాయి ఇంకా. అంటే ఇట్లా పండ్లు వచ్చినాయి తెంపుతున్నారు.
పండ్లు వచ్చినాయి, పండ్లు వచ్చి తెంపి తిరిగి తిరిగి తెంపుతున్నాం అవి.
అంటే అవి మళ్ళీ రెండు మూడు రోజులు
రెండు మూడు దినాలు అయితే మరో అవి అవుతాయి అన్నమాట, వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి అవి. ఇవి మార్కెటింగ్ చేసుకుంటారు మీరు.
మార్కెటింగ్ చేసుకుంటున్నాం.
ఇవి చేసుకున్న తర్వాత అవి వచ్చేస్తాయి.
అవి అవి వచ్చేస్తాయి ఇప్పుడు.
ఇంకా రెండు రోజులు వస్తాయి అవి.
రెండు రోజులు వస్తాయి.
అంటే రెండు మూడు సార్లు తెంపుతారు అనమాట ఇట్లా.
రెండు మూడు సార్లు తెంపుతాం, మూడు సార్లు మూడు సార్లు అయిపోతుంది, మొత్తం అయిపోతుంది.
మూడు సార్లు మొత్తం అయిపోతుంది, మూడు సార్లు. అంటే ఇప్పుడు ఇవి తె తెంపుడు ఎట్లా తెంపుతారు వీళ్ళు?
లేబర్ అది తెంపుడేమే, అది ఇట్లా పండు అయినా ఆటోమేటిక్ ఆటోమేటిక్ తొడమేకలు ఊడి ఊడేస్తుంది.
అది పండు అయిందంటే ఆటోమేటిక్ తెగేస్తుంది అనమాట.
అదే తెంపుడికి ఏం పట్టదు, పండుగ అంది రాదు. పండు వచ్చింది ఏమిటంటే ఆటోమేటిక్ చేతిలో పట్టుకుని ఊసి వస్తుంది, అది మొత్తం ఊసి వస్తుంది అది.
మొత్తం వచ్చేస్తుంది ఇట్లాగే. చూడండి, ఇది కొంచెం ఖర్చు ఉన్నది కదా, ఇది ఇంకా కాలేదు, ఇట్లా లాగితే కూడా రాదు, పండు కాలేదు.
కాలు పండు కాలేదు, అది పండు కాలేదు అది.
అదే ఇప్పుడు ఇట్లా పండు అయింది చూడండి, ఇట్లా ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
అంటే చేతిలో పట్టుకుని ఊసేస్తుంది, తోడి మీద నుంచి ఊసేస్తుంది అన్నమాట.
దీని నుంచి తొడిమ నుంచి ఊడిపోతుంది. ఇది కూడా పండు అయింది చూడండి, ఈ విధంగా ఆటోమేటిక్ ఊసిపోతుంది చూడండి ఇట్లా.
అవును, ఊసేస్తుంది అది, ఊసేస్తుంది అది.
అదే మనకు పండు అంది ఉంటే ఇట్లా లాగితే కూడా రాదు, ఇట్లా ఇట్లా రాదు,
రాదు రాదు రాదు, రాస్తే రాదు, అది కోస్తే ఖర్చు ఉంటుంది, తీసుకోరు అది.
లోపల ఖర్చు ఉంటుంది. మార్కెట్లో ఇసువంటే తీసుకుంటారు అనమాట. పండు అయినాయి
అవును
పండు అయినాయి తెంపుతారనమాట.
అవును. పండు అనేది బి బిఎస్ఎఫ్ వాళ్ళది ఉన్నది, వరి బిఎస్ఎఫ్ది
వెరైటీ ఏది ఉన్నది? బిఏఎస్ఎఫ్. బిఎస్ఎఫ్ వాళ్ళది ఏది?
లైలాపురి.
లైలాపూర్ ఉన్నాయా?
లైలాపురి
అంటే ఇది ఇదే ఎందుకు ఎంచుకున్నారు మీరు?
అంటే ఈ పంట మంచిగా పండుతుందని ఎంచుకున్నాం ఇది.
మంచిగా పండుతుంది, క్రాక్స్ కూడా తక్కువ వస్తాయి అంటారు దీనికి.
క్రాస్ రాదు, పలగది ఎక్కువ, పలిగి కొన్ని పలిగిపోతాయి, ఎక్కువ మొత్తం పలగలేదు, పలగబట్టి ఉండేది. మరో వేరే మందు స్ప్రే చేసినాం దానికి, అప్పటిదానికి పలుగుడు బంద్ అయింది.
బంద్ అయిందనమాట. బాగా వచ్చింది.
మంచిగా వచ్చింది
బిఎస్ఎఫ్ వాళ్ళది లైలాపురి.
లైలాపురి.
ఒకటి కట్ చేసి కూడా చూద్దాం చూడండి లోపల ఏ విధంగా ఉందో. ఇట్లా పండు ఉన్నది ఇంత ఈజీగా ఇదవుతుంది చూడండి. కొంచెం కచ్చుగా ఉన్నది అనుకోండి, అది తొడిమ నుంచే కట్టు కాదు.
పండు ఉన్నది ఈజీ, కట్టు కాదు అది, కట్టు కట్టు కాదు, కట్టు కాదు.
ఇది చూడండి ఏ విధంగా ఉన్నదో చూడండి.
అవును అవును.
ఇది చాలా తిని కూడా చూసాం ఇంతకుముందు, చాలా టేస్ట్ ఉన్నది.
టేస్ట్ ఉన్నది, తీయగా ఉంటుంది, ఏం పట్టదు.
ఇది పట్టుకో. చూడండి ఎంత బాగున్నదో.
అవును.
చూడండి, ఈ విధంగా మనకు రైతన్న మస్క్ మిలన్ ఒక ఎకరాలో మస్క్ మిలన్ పెట్టుకున్నారు. వాళ్ళకు పెట్టుబడి వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై వేల పెట్టుబడి అయిందని చెప్తున్నారు. ఇప్పటికీ డెబ్బై రోజుల పైన అయిందంట. చలి చలికాలం ఉన్నది కాబట్టి ఒక పది రోజులు లేట్ అయిందని చెప్తున్నారు.
డెబ్బై రూపాయలు అయింది. పోతే ముందు లేట్ ముందు పోయింది.
ఎండాకాలం అయితే మనకు అరవై అరవై ఐదు రోజులకి వస్తుందని చెప్తున్నారు అనమాట.
అరవై వస్తుంది.
అయితే ఇది బిఎస్ఎఫ్ లైలాపూర్ ఉన్నందుకు కొంచెం క్రాక్స్ అవి రాకుండా కొంచెం రోగాల బారిన కూడా తట్టుకొని మంచి ఈల్డింగ్ వస్తుందని చెప్తున్నారు అనమాట. అయితే ఇవి వాళ్ళు తెంపడం కూడా కొంచెం పక్కిని బాగా పక్కిని పండ్లునే తెంపుతున్నారు. మనం తెంపితే కూడా ఈజీగా ఈ తొడిమ నుంచి వచ్చేస్తుంది అనమాట.
అవును,
చూడండి ఇది ఎంత రెడ్డుగా వచ్చిందో ఇది కూడా. అయితే వాళ్ళు మొక్కలు నాటుకున్నారు, విత్తనాలు కాకుండా మొక్కలు నాటుకున్నారు. ఈ ఎకరాకు వచ్చేసి నాలుగు వేల రెండు వందల మొక్కలు నాటుకున్నామని చెప్తున్నారు. బెడ్డుకు బెడ్డుకు డిస్టెన్స్ వచ్చేసి ఏడు ఫీట్లు, మొక్కకు మొక్కకు డిస్టెన్స్ వచ్చేసి ఫీటున్నర డిస్టెన్స్ తోటి మనం పెట్టుకున్నామని చెప్తున్నారు అనమాట మొత్తానికి ఇది. అయితే మొక్క వచ్చేసి ఒక మొక్క వచ్చేసి రెండు రూపాయలు ఇరవై పైసలు మొక్క పడ్డది. టోటల్ నాలుగు వేల రెండు వందల మొక్కలు తగిలినాయి అనమాట. దీనికి ఇంచుమించు ఎనిమిది నుంచి పది సార్లు మందులు స్ప్రే చేసుకున్నారు. ఈ డ్రిప్లు ఎరువులు కూడా triple nine two twelve sixty one ఇట్లా స్టెప్ బై స్టెప్ ఎకరాకు మూడు కిలోలు ఒకరోజు తప్పించి ఒకరోజు, అట్లే న్యూట్రియన్స్, బోరాను, కాల్షియము, మెగ్నీషియము ఈ విధంగా అన్ని రకాల ఈ స్టెప్ బై స్టెప్ వదులుకున్నారు వాళ్ళు.
ఇట్లా బయట
ఇక దీనికి ఎక్కువ సమస్యలు వచ్చేటి ఏంటి అంటే బూడిద తెగుళ్ళు, డౌనీ మిల్డో, పౌడర్ మిల్డో.
బూడిది
అయితే మెయిన్ అంటే అది ఎండిపోతుంది అన్నట్టు చెప్పింది చూడండి, గమ్స్టిక్ బ్లైట్ అనేది అటువంటి సమస్యలు ఎక్కువ ఉంటాయి. అయితే వాటర్ మిలన్ కంటే కూడా ఎక్కువ సెన్సిటివ్ పంట అని చెప్తున్నారు అనమాట ఆయన. మీరు వాటర్ మిలన్ కూడా పెట్టుకున్నట్టున్నారు ఇప్పుడు, ఒక ఎకరా పెట్టుకున్నారు.
పెట్టినాం. ఇప్పుడు పెట్టినాం ఒక్కొక్కరు నాలుగైదు దినాలు.
ఈ విధంగా డెబ్బై ఎనభై వేలు పెట్టుబడి వచ్చిందని చెప్తున్నారు. పంట ఎంత వెళ్తుందో చూద్దాము. మార్కెట్లో కూడా ఇరవై రూపాయల కంటే ఎక్కువనే ధర పలుకుతుందని చెప్తున్నారు. చూద్దాం ఎంత వెళ్తుంది ఎంత అనేది. ఓకే అండి, ధన్యవాదాలు, నమస్తే.
నమస్తే నమస్తే.